అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికల కమిటీ చైర్మన్గా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పెద్దలు, దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వర్ల రామయ్య గారిని చైర్మన్గా నియమించడం చంద్రబాబు గారి యొక్క గొప్ప మనసుకు నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మహానాడు కడపలో జరుగుతున్నటువంటి మహానాడు సందర్భంగా తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారిని మరోసారి ఎన్నుకోవడం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికల కమిటీ చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు వర్ల రామయ్య గారి చేతుల మీదుగా ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీ జాతీయ అధినేతగా ప్రమాణ స్వీకారం చేయించడం అనేది దళిత సామాజిక వర్గానికి దక్కినటువంటి అతి గొప్ప గౌరవంగా మేము భావిస్తా ఉన్నాం. మా దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పెద్దలు, గౌరవనీయులు శ్రీ వర్ల రామయ్య గారిని తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికల చైర్మన్గా నియమించినటువంటి నియమించినటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి, తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులకు ప్రతి ఒక్కరికి దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులుగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము చేతులు చేతులెత్తి నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్య వ్యవస్థకు కట్టుబడి భారత రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా నడుచుకుంటూ ప్రతి రెండేళ్లకు ఒకసారి మహానా నందమూరి తారక రామారావు గారి జన్మదినం సందర్భంగా మహానాడు నిర్వహించడం, ఆ మహానాడులో పార్టీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియను చేపట్టడం, పార్టీలో ఉన్నటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తల అభిప్రాయం మేరకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిని ఎన్నుకోవడం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా కార్యకర్తల అభిప్రాయం మేరకు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిని ఎన్నుకోవడం, ఇతర రాష్ట్ర కార్య కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం
హలో.
కొన్నేళ్లుగా తెలుగుదేశం పార్టీలో జరుగుతూ వస్తున్నటువంటి ప్రజాస్వామ్య ప్రక్రియ ప్రక్రియ ఆ ప్రక్రియలో భాగంగానే ఈరోజు మహానాడు కార్యక్రమంలో వర్లరామయ్య గారి చేతుల మీదుగా ఈరోజు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారిని జాతీయ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయించడం దళిత జాతి దళిత జాతికి దక్కినటువంటి ఒక గొప్ప గొప్ప గౌరవంగా భావిస్తా ఉన్నాం.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కాల్ చేయండి.
దళిత జాతి ఈ మాకు దక్కినటువంటి ఈ గౌరవాన్ని జీవితంలో మర్చిపోలేదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరోసారి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా పోలిట్ బ్యూరో సభ్యులకు, పార్టీ ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై నారా లోకేష్ బాబు.